సో అందరికీ hi, welcome to U V K gaming. So finally మనకు BGMI లో త్రీ పాయింట్ ఎయిట్ అప్డేట్ అయితే రాబోతుంది అన్నమాట. సో మనకు బీటా వర్షన్ అయితే వచ్చింది, three point eight update beta version అనేది. సో ఈ బీటా వర్షన్లో ఏమేమి ఉన్నాయో ఇంకతనో, ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో ఇంకతనో మీకు వీడియోలో చూపెడతాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ ఈ బీటా వర్షన్ లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, అక్కడైతే మీరు డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఈ బీటా వర్షన్ మీరు ఆడాలంటే మీరు తప్పకుండా వీపీఎన్కి అయితే కనెక్ట్ చేసుకోవాలి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక వీపీఎన్ కనెక్ట్ చేసుకొని సింగపూర్కి అయితే కనెక్ట్ చేసుకోండి, మీకు గేమ్ అనేది డౌన్లోడ్ అవుతుంది అండ్ మీరు మంచిగా ఆడుకోవచ్చు అన్నమాట. సో వీడియో ఎండ్ దాకా చూసి మీకు అప్డేట్లలో ఏం నచ్చినాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనం ఫస్ట్ వెయిటింగ్ ల్యాబ్లో చూసుకుంటే ఒక పెద్ద గొర్రె స్టాచ్యూ అయితే యాడ్ చేశారు, ఇక్కడ చూసుకోవచ్చు. దాని దగ్గరికి పోతే మనకు రెండు ఆప్షన్లు అయితే వస్తున్నాయి అన్నమాట. ఒకటి కలెక్ట్ అనే ఆప్షన్, ఇంకోటి డొనేషన్ అనే ఆప్షన్. సో డొనేషన్ క్లిక్ చేస్తే మనకు కరెక్ట్ ఆప్షన్ వస్తుంది. సో కలెక్ట్ చేసినాం అనుకోండి, మనకు ఒక చిన్న బ్యాగ్ లాంటిది అయితే వస్తుంది అన్నమాట మన బ్యాగ్ లోపలికి. సో జస్ట్ ఏం లేదు, మనం దీన్ని యూజ్ చేసినాం అనుకోండి, అందులోకెళ్ళి మనకు గన్ను అండ్ ఐటమ్స్ అయితే వస్తాయి, కొంచెం సప్లైస్ అయితే వస్తాయి అన్నమాట. సో గన్ను దొరకకపోతే ఇది యూజ్ చేసినాం అనుకోండి, వెంబడే మనకు గన్ అనేది వచ్చేస్తుంది అందులోకెళ్ళి. ఇది మనం ఇరాంగిల్లో యూజ్ చేసుకోవచ్చు. దిగంగానే మనకు గన్ను దొరకదు కదా, ఇట్లా యూజ్ చేస్తే మనకు ఈజీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ప్లేన్ యానిమేషన్ అన్నమాట. సో కొత్త ప్లేన్ యానిమేషన్ అయితే యాడ్ చేసారు. ఇక్కడ మనకు ట్రైన్ పోతాను చూడండి, ఎలా ఉన్నది చూడండి. అండ్ ఇంక ఇది ఫైనల్ బీటా స్టేజ్ కాదు కదా, ఫస్ట్ బీటా స్టేజ్ కాబట్టి కొంచెం గ్లిచెస్ అయితే ఉంటాయి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. బట్ ప్లేన్ యానిమేషన్ మాత్రం బాగున్నది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మ్యాప్లో ఎక్కడైనా దిగాలనుకుని మార్క్ చేసినాం అనుకోండి, ఎక్కడ దొరికితే బాగుంటుంది అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక చిన్న సజెషన్ లాంటిది అయితే చూపెడుతుంది అన్నమాట. ఇక్కడ ఒక ఐకాన్ ఉన్నది చూడండి, నేను ఎక్కడ మార్క్ చేస్తే నాకు ఏడికెళ్ళి మనం ప్లేన్లోకి వెళ్ళి దునికితే మనకు తొందరగా పోతాం, మనం తొందరగా పోతాం అని చెప్పేసి ఇక్కడ హింట్ అయితే చూపెడుతుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, అంటే మనం మార్క్ చేసిన లొకేషన్కి ఇక్కడ దునికితే తొందరగా పోతాం అని చెప్పేసి మనకు అక్కడ ఒక ఐకాన్ అయితే చూపెడుతుంది. బాగున్నది, ఈ ఫీచర్స్ బాగున్నది. అండ్ నెక్స్ట్ మనం ఇరాంగిల్లో జంప్ చేయగానే మొత్తం మనకు ఇరాంగిల్ మొత్తం పట్టాలే అవపడుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా పట్టాలే అవపడుతున్నాయి, మొత్తం ఇరాంగిల్ మొత్తం పట్టాలు అయితే వరిసేసారు బీజిఎంఐ వాళ్ళు. నెక్స్ట్ అప్డేట్ ఎంత లాగ్ అవుతుంది ఇంకా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ మొత్తం పట్టాలే అన్నమాట. మనము ల్యాండ్ అయ్యేటప్పుడు చూడొచ్చు, చుట్టూ చూస్తుంటే మొత్తం పట్టాలే అవపడుతున్నాయి. సో మనం ఫస్ట్ అయితే ఒక పెద్ద ఈవెంట్ లొకేషన్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ ట్రైన్ ఉన్నది అండ్ పట్టాల్సి ఉన్నాయి అన్నమాట. అండ్ పెద్ద ఈవెంట్ లొకేషన్ అయితే ఉన్నది, ఇక్కడ చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉన్నదో లొకేషన్ అనేది. సో ఇది కొత్తగా యాడ్ చేసారు, ఇది పెద్ద ఈవెంట్. ఇక్కడికి వస్తే మనకు రీస్పాన్ కార్డ్స్ వస్తుంది అన్నమాట. అంటే కార్డ్ రాదు, జస్ట్ మనం ఇక్కడ ఉన్నంత వరకు మనం డైరెక్ట్ రీస్పాన్ అయితే అవుతాము. సో ఇక్కడ పెద్ద రైల్వే స్టేషన్ అయితే ఉన్నది. అండ్ ఇది మనకు లొకేషన్ అన్నమాట. సో లొకేషన్స్ బాగున్నది. ఇనిషియల్ బీటా కాబట్టి ఇంకా చేంజెస్ అయితే జరుగుతాయి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో చూడొచ్చు, ముందట మనకు ఒక పెద్ద స్టాచ్యూ అయితే ఉన్నది.
అండ్ ఇక్కడ ఒక క్రేట్ అయితే ఉన్నది. ఈ క్రేట్ ఓపెన్ చేస్తే మనకు ఫుల్ లూట్ అయితే వస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఈ క్రేట్ యానిమేషన్ చూడండి, మనకు సూట్ కేసు ఓపెన్ అవుతుంది చూడండి, సేమ్ అట్లనే ఓపెన్ అవుతుంది ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ దీని లోపల మనకు ఒక సీక్రెట్ రూమ్ అయితే ఉన్నది. దీని లోపల పోగానే మనకు ఎలివేటర్ అయితే ఉంటుంది అన్నమాట, అంటే లిఫ్ట్ అయితే ఉంటుంది. సో ఆ లిఫ్ట్ ఎక్కి మనం పైకి పోవచ్చు సీక్రెట్ లొకేషన్కి. సో చూసుకోవచ్చు మనకు బిల్డింగ్ లోపల ఎట్లయితే ఉంటుంది, మొత్తం ఇట్లా డిఫరెంట్గా ఉన్నది కదా. అండ్ ఇక్కడ మనకు ఎలివేటర్ ఉన్నది చూడండి, లిఫ్ట్. దీని దగ్గర పోయి ఓపెన్ మీద క్లిక్ చేస్తే మనకు లిఫ్ట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయినాక దీని లోపల పోయి మనం మళ్ళీ ఓపెన్ మీద క్లిక్ చేసినాం అనుకోండి, ఈ లిఫ్ట్ మనల్ని పైకి తీసుకుపోతుంది, సీక్రెట్ లొకేషన్కి అయితే తీసుకుపోతుంది. అండ్ ఈవెంట్ మ్యాప్ చూపెట్టలే కదా, సో ఈవెంట్ మ్యాప్ అయితే ఇట్లా ఉంటుంది అన్నమాట. సో తల కదా, సో ఇట్లయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం పైకి అయితే వచ్చేసినాము, సీక్రెట్ రూమ్కి అయితే వచ్చేసినాము. ఈ సీక్రెట్ రూమ్లో మాత్రం మనకు త్రీ క్రేట్స్ అయితే ఉంటాయి. సో ఈ త్రీ క్రేట్స్లలో మనకు ఫుల్ లూట్ అయితే ఉంటుంది అన్నమాట. అండ్ మనం పైకి వచ్చినాం అనుకోండి, ఇక మిగతా వాళ్ళు ఎవరు పైకి రానికైతే ఉండదు అన్నమాట ఆప్షన్. సో మనం ఇక్కడికి వచ్చేసి మంచిగా క్యాంప్ చేసుకోవచ్చు అన్నమాట. సో క్యాంప్ ఎట్లా చేసుకోవచ్చు అని మీకు చూపెడతా. ఈ ఫస్ట్ అయితే మనం ఈ క్రేట్స్ అనేది లూట్ చేసుకోవాలి. సో లూట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు గడియారం లెక్క అవపడుతుంది కదా, సో జస్ట్ వాడి దగ్గర పోయి మనం ఓపెన్ మీద క్లిక్ చేసినాం అనుకోండి, ఇక్కడికి వచ్చేసి మనం ఓపెన్ మీద క్లిక్ చేస్తే మనకు కొంచెం జరుగుతుంది అన్నమాట గోడ అనేది. సో ఓపెన్ మీద క్లిక్ చేసినా కొంచెం జరిగింది. సో ఇటుకెళ్ళి మనం క్యాంప్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర స్నైపర్ ఉంటే మనం ఈజీగా ఎనిమీస్ని అయితే కిల్ చేసుకోవచ్చు అన్నమాట. మంచిగా ఉన్నాయి కదా స్పాట్ అనేది, మంచిగా ఈవెంట్ లొకేషన్ మొత్తం అవపడుతుంది. అండ్ మనం ఇటుకెళ్ళి దునికినాం అనుకోండి, డైరెక్ట్ మనకు గ్లైడర్ అయితే వస్తుంది అన్నమాట. సో ఇదివరకు పారాషూట్ వచ్చేది కదా, ఇప్పుడు మనకు గ్లైడర్ అయితే వస్తుంది. గ్లైడర్ యూజ్ చేసుకొని మనం ఈజీగా పోవచ్చు. అండ్ మనకు ఎదురుగా అవపడుతుంది చూడండి, ఇదే మనకు రైల్వే స్టేషన్. సో ఈ రైల్వే స్టేషన్లో మనకు ట్రైన్ అయితే ఉంటుంది, మనకు సొంతంగా ఒక ట్రైన్ అయితే ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, అక్కడ ఎదురుగా ఉన్న చూడండి మనకు ట్రైన్ అనేది. సో ఇక్కడ ఒక ఆప్షన్ క్లిక్ చేస్తే మనకు ఆ ట్రైన్ అయితే వస్తుంది, ఇటు ఇటు సైడ్ వచ్చేస్తుంది. సో అక్కడ లాస్ట్ ఉన్న ట్రైన్ అయితే. సో ఇప్పుడు మీకు అది క్లిక్ చేస్తే చూడండి, ఆప్షన్ క్లిక్ చేస్తే మనకు ట్రైన్ అనేది వస్తుంది. సో ఇక్కడికి వచ్చేసి మనం ఓపెన్ మీద క్లిక్ చేసినాం అనుకోండి, సో ట్రైన్ అయితే ఇక్కడికి వస్తుంది. సో క్లిక్ చేసిన, సో మనకు బటన్ అనేది యాక్టివేట్ అయిపోయింది అండ్ ట్రైన్స్ యాక్టివేట్ అయిపోయింది. మనకు ట్రైన్ వస్తుంది చూడండి. సౌండ్ గిట్లా ఏం వస్తలేదు ఇప్పుడు, ఇనిషియల్ బీటా కాబట్టి సౌండ్స్ ఇట్లా ఏం వస్తలేదు. మనకు సౌండ్స్ వస్తాయి అనుకుంటా, ట్రైన్ సౌండ్ అయితే వస్తుంది అనుకుంటాను. అయితే లైట్గా వస్తుంది సౌండ్, అంతకన్నా ఏం వస్తలేదు. ఇనిషియల్ బీటా కాబట్టి అట్లనే వస్తుంది. అండ్ ట్రైన్ వచ్చిన తర్వాత మనకు ట్రైన్లోకి వెళ్ళి ఒక క్రేట్ తీసుకొచ్చి బయట పెడుతుంది క్రేన్ అనేది ఇక్కడ చూడండి. సో బయట పెట్టిన తర్వాత మనకి బాక్స్ అనేది యాక్టివేట్ అయ్యి మనకు అలాగే లూట్ అయితే వస్తుంది బయటికి. చూస్తున్నారు కదా, మనకు ఫుల్ లూట్ అయితే వచ్చింది. అండ్ ఈ లూట్ చేసుకున్న తర్వాత మనం ట్రైన్ ఎక్కి ట్రైన్లో తిరగవచ్చు అన్నమాట. సో నేనైతే ఇప్పుడు ట్రైన్ లోపలికి పోతాను. మనకి ఇక్కడ స్టేర్స్ అయితే ఉన్నాయి, మెట్లు అయితే ఉన్నాయి లోపలికి పోనీకి. సో చూస్తారు కదా, సో ట్రైన్ లోపల అయితే ఇట్లున్నది. ఇదేం బాక్స్ మరి తెలియదు, ఇది అదైతే వస్తలేదు మనకు ఆప్షన్.
అండ్ దీని లోపల సో మనకు క్రేట్ అయితే ఉన్నది, ఇంకో క్రేట్. సో ట్రైన్ అయితే మనకి ఇట్లున్నది. సో ఈ క్రేట్లో సో మనకు ఫుల్ లూట్ అయితే ఉన్నది చూసుకోవచ్చు. త్రీ పాయింట్ ఎయిట్ అప్డేట్లో మనకు లూట్కి అయితే కొరత లేదు, ఫుల్ లూట్ అయితే వస్తుంది ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇటుకెళ్ళి మనకు ట్రైన్ పైకి పోనీకి ఎట్లయితే ఉన్నది, జస్ట్ మనం ఇక్కడికి వచ్చేసి ట్రైన్ పైకి అయితే పోవచ్చు. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి, ట్రైన్ అయితే పోతుంది. అండ్ మొత్తం ఇరాంగిల్ మొత్తం రైలు పట్టాలే అన్నమాట, ఎక్కడ చూసినా రైలు పట్టాలే. మంచిగా ట్రైన్ మీద ఎక్కి మనం ఇటుకెళ్ళి ఎనిమిస్ని అయితే కాల్చుకుంటూ పోవచ్చు. ఎట్లా అనిపిస్తుంది ఈ ట్రైన్ చూస్తుంటే? మీకు ఏమేమి చేయాలనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ట్రైన్ ఎక్కి పోతా అంటే ప్రతి స్టేషన్కి మనకు కొన్ని టోకెన్స్ అయితే వస్తాయి. సో ఆ టోకెన్స్ని మనం స్టేషన్ పోయినాక, పెద్ద స్టేషన్ పోయినాక మనకు ఒక రోబోట్ అయితే ఉంటుంది. సో ఈ రోబోట్ దగ్గర పోయినాం అనుకోండి, డైరెక్ట్ మనకు షాప్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని మీద క్లిక్ చేసి మనం ఐటమ్స్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట ఆ టోకెన్స్తో. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ పెద్ద స్టేషన్లో మనకు ఒక వెండింగ్ మిషన్ అయితే ఉంటుంది, సపరేట్ రూమ్ అయితే ఉంటుంది దీనికి. సో ఈ వెండింగ్ మిషన్ దగ్గర పోయి మనం ఈ కాయిన్స్ ఉంటాయి కదా, ఇవి దాకా చెప్పినా కదా కాయిన్స్ వస్తాయి అని చెప్పేసి, ప్రతి స్టేషన్ పోయినాక మనకు ఒక కాయిన్స్ వస్తాయని. ఆ కాయిన్స్తో మనం స్పిన్ తిప్పినాం అనుకోండి, డైరెక్ట్ మనకి ఇలా లూట్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు. నాకు వెస్ట్ హెల్మెట్ అయితే సెలెక్ట్ అయిపోయింది. So vest helmet and back pack మూడు అయితే వచ్చేసినాయి ఇక్కడ చూసుకోవచ్చు. ఇట్లా మనకు వెండింగ్ మిషన్ అన్నమాట ఇది. సో మనకు లూట్ కావాలంటే డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి ఆ కాయిన్స్ అయితే డైరెక్ట్ మనకు లూట్ అయితే వచ్చేస్తుంది. బాగున్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి మనకు జెట్ ప్యాక్స్ అనేది మళ్ళీ యాడ్ చేశారు అన్నమాట. మనకు ప్రీవియస్ అప్డేట్లలో మనకి జెట్ ప్యాక్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ యాడ్ చేశారు. కాకపోతే దీనికి ఎబిలిటీస్ అనేది డిఫరెంట్గా పెట్టారు అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. చేసి దేనికైనా కాల్చినాం అనుకోండి, ఇట్లా పైకి ఎగురుతున్నాం మనం. జెట్ ప్యాక్ ఏమో మనం గాల్లో నార్మల్గా ఎగురుకుంటూ పోయేటోళ్ళం, బట్ ఇది మాత్రం మనకు స్పైడర్ హుక్ ఉంటే చూసారా, సో సేమ్ దాని లెక్కనే వర్క్ అవుతుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇంత హైట్ లెక్కనే మనం ఈజీగా ఎక్కొచ్చు అన్నమాట మనం దీన్ని హెల్ప్ తీసుకోండి. ఈ యానిమేషన్ మాత్రం చాలా డిఫరెంట్గా వస్తుంది, ఇక్కడ చూసుకోవచ్చు. సో మళ్ళీ ఫైర్ చేస్తా చూడండి, దాన్ని ఏం చేసి నేను ఫైర్ చేస్తా. సో ఇట్లా హుక్ చేసుకొని అడిగిపోతుంది, మళ్ళీ ఇట్లా గిర్ర గిర్ర తిరిగి మళ్ళీ కింద పడుతుంది అన్నమాట. సో ఇది ఇనిషియల్ బీటా కాబట్టి సరిగ్గా వస్తలేదు. సో మళ్ళీ మంచిగా వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి ఇంకొక వీడియోలో అయితే చూపెడతాను. జెట్ ప్యాక్ అనేది ఆటోమేటిక్గా హీల్ అయితే లేదు. సో మనం ఒకసారి యూజ్ చేసినామంటే అంతే, ఇక మళ్ళీ యూజ్ అండ్ త్రో లెక్కనే. సో మనకు సిలిండర్స్ దొరుకుతాయి, అప్పుడు మాత్రమే మళ్ళీ రీఫిల్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోనికి ఆప్షన్ అయితే వస్తుంది.
వచ్చేది.
సిలిండర్స్ మనం తర్వాత దొరకబట్టుకోవాలన్నమాట. సో దొరకబట్టుకుంటే మనం మళ్ళీ యూజ్ చేసుకోనికి ఆప్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఈవెంట్ లొకేషన్ అన్నమాట. ఇక్కడ మీరు చూస్తారు కదా, ఇది ఇంకొక ఈవెంట్ లొకేషన్. దీంట్లో సో మనకు ఫుల్ లూట్ అయితే ఉన్నది. అండ్ ఇక్కడ మనకు టూ లొకేషన్స్ ఉంటాయి అన్నమాట. ఈ లొకేషన్లో మనకు టూ ప్లేసెస్ అయితే ఉంటాయి. సో అటు ఇటు పోనీకి మనకు స్లైడ్స్ అయితే యాడ్ చేసి ఇక్కడ చూస్తారు కదా. స్లైడ్స్ యూజ్ చేయాలంటే ఏం లేదు, మనం జస్ట్ ఈ స్లైడ్స్ దగ్గరకు వచ్చేసి ఉరకాలన్నమాట. సో ఉరికితే ఆటోమేటిక్గా మనం ఈ స్లైడ్స్ అనేది యూజ్ చేసినట్టయితే అయిపోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఒక వింటర్ అప్డేట్ వచ్చింది కదా, సో ఆ వింటర్ అప్డేట్లో సేమ్ ఇవే స్లైడ్స్ ఉండేది. గుర్తున్నదో గుర్తులేదో, ఎంతమంది గుర్తున్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకు స్పీడ్ బూస్ట్ ఆప్షన్స్ ఉన్నది, దాని మీద క్లిక్ చేస్తే ఇట్లా ఉరుకుతుంది అన్నమాట క్యారెక్టర్ అనేది. సో బాగున్నాయి కదా స్లైడ్స్ అయితే. సో ఇదన్నమాట మనకి లొకేషన్ అనేది. అండ్ ఈ మినీ ఈవెంట్ లొకేషన్ అయితే చూడండి. సో ఈ లొకేషన్స్ మనకు సేమ్ పెద్ద ఈవెంట్ లొకేషన్ లెక్కనే ఉన్నది. మొత్తం సేమ్ కలర్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. బట్ లోటుస్ చాలానే ఉన్నది, సేమ్ పెద్ద ఈవెంట్ లొకేషన్లో ఉన్నట్టే. వచ్చేసి ఒక ఎబిలిటీ అయితే యాడ్ చేసారన్నమాట. సో ఈ ఎబిలిటీ యూజ్ చేయాలంటే మనకు ఒక సిరంజి అయితే దొరుకుతుంది. ఇక్కడ చూడండి, నాకు సిరంజి దొరికింది. జస్ట్ దాని దగ్గర పోయి అది కలెక్ట్ చేసుకొని అది యూజ్ చేసినాం అనుకోండి, మన క్యారెక్టర్ అనేది మస్తు పెద్దగా అయిపోతుంది. ఇప్పుడు యూజ్ చేస్తున్నా చూడండి. సో యూజ్ చేయగానే మన క్యారెక్టర్ అనేది మస్తు పెద్దగా అయిపోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు. సో మన క్యారెక్టర్ మీద వేరే టీమ్మేట్స్ నుంచి కూర్చోబెట్టుకోవచ్చు. అండ్ ఇట్లా మనం ఉరుకోవచ్చు అన్నమాట. ఎంత పెద్దగా ఉన్నది చూడండి క్యారెక్టర్ అయితే. ఇనిషియల్ బీటా కాబట్టి ఈ క్యారెక్టర్స్కి ఎబిలిటీస్ ఏమున్నాయో మనకు అర్థమవుతలేదు. సో మనకు ఇంకొక అప్డేట్ వస్తుంది, బీటా అప్డేట్. ఈ అప్డేట్ ఫస్ట్ అప్డేట్ కాబట్టి ఎబిలిటీస్ అనేది, ఈ క్యారెక్టర్ ఎబిలిటీస్ అనేది మనకి ఇక్కడ సరిగ్గా అవపడతలేవు అండ్ అర్థమవుతలేదు ఎబిలిటీస్ అనేది. సో నెక్స్ట్ అప్డేట్లో మనకు యాడ్ చేస్తారన్నమాట ఎబిలిటీస్ అనేది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చినాక మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో వీడియో కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇదన్నమాట వీడియో అనేది. సో ఫీచర్స్ అనేది మీకు ఎట్లా అనిపించినాయో three point eight update features అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. సో ఆ వీడియోని నేను సపరేట్గా చేస్తాను ఇంకొక అప్డేట్ వచ్చిన తర్వాత. సో అట్లయితే మీకు అర్థమవుతుంది ఈజీగా. So thank you so much for watching. Bye bye.